మూడవ తారీఖు సోమవారము, త్రయోదశి తిథి, ఉత్తరాభాద్ర నక్షత్రము. ఎవరైతే కాలసర్పదోషముతో బాధపడుతుంటారో, శని ప్రభావానికి గురైనటువంటి మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారు ఆ దోష నివారణార్థమై ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో శివాలయానికి చేరుకొని నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి శివుడికి కానీ కాలభైరవుడికి కానీ నువ్వుల నూనెతో కానీ ఆవ నూనెతో కానీ అభిషేకము జరిపి నీలిరంగు శంకు పుష్పాలతో కానీ నీలిరంగు చామంతి పుష్పాలతో కానీ అర్చన చేసినట్లయితే సమస్త దోషములు తొలగిపోతాయి. ఈ రోజున రెండవ కార్తీక సోమవారం కాబట్టి అందరూ కూడా ఉపవాస నియమాన్ని పాటించి ప్రదోషకాల సమయంలో శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ రావి చెట్టు దగ్గరనైనా కానీ దీపారాధన చేసి సాలగ్రామ దానము, దీపదానము, ఉసిరిక దానము చేయండి. మీ యొక్క మనోభీష్టాలు అన్నీ కూడాను నెరవేరుతాయి, పుణ్యరాశి పెరుగుతుంది.